May ఏడవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం ఐదు ఇరవై రెండు నిమిషాల తర్వాత ఫోన్లో ఒక దారుణమైనటువంటి నిజం
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
తెలుస్తుంది. అయితే May ఏడవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం ఐదు ఇరవై రెండు తర్వాత ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, ఆ ఫోన్ కాల్లో ఎలాంటి దారుణమైనటువంటి నిజం తెలుస్తుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులనే dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఎప్పుడైనా మన రాశిలో గురువు అనుకూలంగా ఉంటే, మన మనకు గురుబలం అధికంగా ఉంటే ఇక ఆ రాశి వారి జాతకం అనేది రాత్రికి రాత్రి మారినా ఇక ఆశ్చర్యం లేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుబలం అనేది ఉంటే గనక ఖచ్చితంగా ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో, ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారిపోతుందో, కటిక దరిద్రుడు కూడా ఏ క్షణాన ధనవంతుడవుతాడో తెలియదు. అలానే మనకు శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు ఉంటే కోటీశ్వరుడు కూడా భిక్షగానిగా ఎలా మారుతారో, అలానే గురుబలం అనేది మనపై ఉంటే గనక మన రాశిలో అలానే మన నక్షత్ర బలంలో అలానే గురుబలం ఉంటే గనక ఇక ఖచ్చితంగా కూడా మన జాతకం మారిపోతుంది. ఏ క్షణాన ఏ విధంగా ఎలా మనం ధనవంతులం అవుతామో కూడా తెలియదు. అంటే మనం వెళుతూ వెళుతూ ఒక రాయి అలా విసిరివేసినా అది వజ్రంలా మారి తిరిగి మళ్ళీ మనల్ని ధనవంతులుగా చేసే అవకాశం ఉండవచ్చు. ఇలా ఎవరి జీవితమైనా మారాలి అంటే ఖచ్చితంగా గురుబలం అవసరం. అలాంటి గురువు ఇప్పుడు dhanassu రాశి వారికి అనుకూలంగా ఉన్నారు. ఇదివరకు ఈ రాశిలో ఉండేవారు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలను ఎదుర్కొని ముందుకు వచ్చినా సరే మళ్ళీ వీరు కష్టపడుతున్న దానికి ప్రతిఫలం లేక చాలా బాధపడుతూ ఉంటారు. అయితే కష్టానికి తగిన ప్రతిఫలం లేక కష్టపడేటటువంటి మనస్సు ఉన్నా కష్టపడాలి అనేటటువంటి ఆలోచన ఉన్నా కష్టపడాలి అన్నా సరే అవకాశాలు లేకుండా ఉండి ఇదివరకు ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా ఇంట్లో కావచ్చు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఇబ్బందులు ఆల్రెడీ ఎదుర్కొని ఉన్నారో అలాంటి వారికి దశ మారిపోయింది అని చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది అనుకోవచ్చు, dhanassu రాశిలో జన్మించిన వారు మాది dhanassu రాశి కానీ ఇంకా మా దశ ఏదీ మారలేదు, మేము ఎవరికి ఏ ఉపకారము చేయలేదు, అంటే ఎవరికి కూడా మేము ఎలాంటి హాని తలపెట్టలేదు, అందరికీ మంచి చేసినా సరే ఎవరికి కూడా అపకారం చేయకపోయినా మాకు మాత్రం ఏదో ఒక చెడు పట్టి పీడిస్తూనే ఉంటుంది, మా జీవితాలు ఇంకా మారవు అని అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని దోషాలు మీ మిమ్మల్ని వెంటాడుతున్నాయని గుర్తుపెట్టుకోండి. అలాగని చెప్పి దీనికోసం అని వేలు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం అస్సలు లేదు. మరి ఏం చేస్తే ఆ దోషాలు తొలగిపోతాయంటే మనస్ఫూర్తిగా ఇష్టదైవ ఆరాధన చేయండి, నవగ్రహాల పూజలు చేయండి, ఆంజనేయ స్వామివారి ఆలయంలో నువ్వుల నూనెను సమర్పించి స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించండి. దానితో పాటు స్వామివారి యొక్క పాదాల వద్ద గన్నేరు పువ్వులు మరియు మనం స్వామివారికి ఎంతో ఇష్టమైన జిల్లేడు పూలను అవి ఆంజనేయ స్వామివారి పాదాల వద్ద పెట్టి మీ కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు అదృష్టం రాకుండా ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని ఏదున్నా తొలగిపోతుంది. అలానే ఎంతో కష్టపడి చదివినా ప్రతిఫలం లేదు, ఉద్యోగం అనేది రావటం లేదు, ఉద్యోగంలో అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అలానే పనిచేసే దగ్గర కూడా అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత పనిచేసినా మాకు గుర్తింపు అనేది లేదు, ప్రమోషన్ అనేది రావట్లేదు, సాలరీస్ పెరగట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. శాలరీ అనేది రెట్టింపు అవుతుంది. పనిచేసే దగ్గర ప్రశంసల వర్షం కురుస్తుంది. మీ పై అధికారులు మీ యొక్క పనిని గుర్తిస్తారు, మీ టాలెంట్ని కూడా గుర్తిస్తారు, మీ హార్డ్ వర్క్ని కూడా గుర్తిస్తారు. దానితో పాటు మీకు ప్రశంసల వర్షాన్ని కూడా కురిపిస్తారని చెప్పుకోవచ్చు. మీ తోటి కొలీగ్స్ కూడా మిమ్మల్ని అభినందించటం కానీ వారు కూడా మిమ్మల్ని ప్రశంసించటం కానీ జరుగుతుంది. ముఖ్యమైన పత్రాలను అందుకునే అవకాశం ఉంది. ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి సాయంత్రం ఐదు ఇరవై రెండు తర్వాత మాత్రం ఒక వ్యక్తి పరిచయం అవబోతూ ఉన్నారు అనేటటువంటి అంశాన్ని మర్చిపోవద్దు. కోర్టు సమస్యలు ఉన్నా, అలానే వ్యాపార సమస్యలు ఉన్నా, దానితో పాటు ఇంకా ఏవైనా సరే మీకు బిజినెస్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, పర్సనల్ విషయాలు కావచ్చు, ఎవరికైనా అప్పు ఇచ్చినా సరే వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు అనుకున్నా ఇవన్నీ కూడా తొలగిపోయి ఇక మీకు ఈ సమయంలో అనుకూలత ఎక్కువగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. మీకున్నటువంటి ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి అనుకూల శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అదృష్టమైతే ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క dhanassu రాశి వారికి, ఈ రాశిలో జన్మించిన వారికి ఇక జీవితం అనేది మారిపోబోతుంది అని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా ఆ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. అది ఎప్పుడంటే సాయంత్రం ఐదు ఇరవై రెండు తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్లో ఒక న్యూస్ని విని మీరు ఎగిరి గంతేస్తారు. అది ఏమిటి అంటే గనక మీ జీవితంలో మీరు ఏ వ్యక్తిని పొందాలి అని ఆశతో వేయి కన్నులతో ఎదురు చూస్తూ ఉన్నారో ఆ వ్యక్తి మీ సొంతం అవ్వటం కానీ, అలానే మీ జీవితంలో ఆ వ్యక్తి రాకతో మీరు చాలా సంతోషంగా ఉంటారు అని అనుకుంటూ ఉన్నారో ఆ వ్యక్తి ఈ సమయంలో కూడా మీకు చేరువవుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. దానితో పాటు ఈ విషయమే తెలుస్తుందా అంటే ఇది తెలియచ్చు, లేదు ఏదైనా షాకింగ్ విషయాలు కూడా తెలియచ్చు. అంటే మిమ్మల్ని విమర్శించటం కానీ, మీరు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, లేదు మీరు ప్రాణంగా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునేటటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని అవాయిడ్ చేయటం కానీ, లేదా మీరు అంటే చాలా ఒక వ్యక్తిని నమ్మారు అనుకోండి, ఆ వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేశారు అనేటటువంటి అంశాన్ని మీరు వినే అవకాశం కూడా ఉంది. ఇలా మీరు ఇంతగా ఇష్టపడిన వ్యక్తి, ఇంతగా నమ్మిన వ్యక్తి నమ్మక ద్రోహం చేశారు అంటే ఒక్కసారిగా మీరు తట్టుకోలేకపోతూ ఉంటారు. మీ బాధలు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. మీకు మీరే ఒంటరైన ఫీలింగ్తో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు ఈ రాశివారు. అయినా సరే ధైర్యంగా ఉండాలి. గుండె ధైర్యం చాలా అవసరం. కష్ట సుఖాలు ప్రతి మనిషికి ఉంటాయి. చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఈరోజు నిన్ను ఎంతగానో పట్టి పీడిస్తున్నటువంటి కష్టం ఉన్నా ఆ కష్టానికి నువ్వు తగిన ప్రతిఫలంగా కష్టపడి మంచి పొజిషన్లో ఉంటే నిన్ను ఆ కష్టానికి ఆ బాధకి గురి చేసిన వ్యక్తులు రేపటి రోజు నిన్ను చూసి తలదించుకోవటం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎందుకంటే కాలం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పి తీరుతుంది. కర్మ ఎవ్వరినీ కూడా వదలదు. ఈ రోజు నిన్ను బాధ పెట్టి వారు సంతోషంగా నవ్వుకోవచ్చు, కానీ రేపు నీ సంతోషాన్ని చూసి వారు బాధపడటం కాదు, వారి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. ఒక్కసారి మిమ్మల్ని చూసి తల దించుకునే స్థాయికి, కనీసం మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా చూసి మాట్లాడలేనటువంటి పొజిషన్కి మీరు ఎదగాలి అనేటటువంటి తపనతో బ్రతకాలే తప్ప మీరు దేనికో భయపడి మీ జీవితంని అంటే మీ జీవితాన్ని మీరు తక్కువ అంచనా వేసుకోకూడదు. కనుక ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి కష్టాలు ఎదురైనా ఏది ఏమైనా ఖచ్చితంగా కూడా ధైర్యంగా ఉండాలి. అలానే ఉద్యోగం ఒకటే కాదు, ఇంకా మీ లైఫ్ కెరియర్ ఇదే కాదు, ఏదైనా సరే వృత్తి విద్యార్థులు కావచ్చు, ఉత్తీర్ణత రాలేదు అన్నా ఇంకా కసితో పట్టుదలతో మీరు ఇంకా మంచి ఉత్తీర్ణత, మంచి ర్యాంకుని కూడా సాధించే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు చదువు ఒక్కటే ప్రతి దానికి పరిష్కారం కూడా కాకపోవచ్చు. ఎందుకంటే చదువు అవసరం, అత్యవసరం కూడా. లోక జ్ఞానం, చదువు చాలా అవసరం. ఒకవేళ ఎంతగా మనం చదివినా అది మనకు అబ్బట్లేదు అనుకున్నప్పుడు దానిని మించి ఇంకేదో టాలెంట్ నీలో దాగి ఉంది అని అర్థం. దానిని నీకు బయటికి తీయాలి అంటే చదువు ఒక్కటే అవసరం కాదు, స్కిల్స్ చాలా అవసరం, డిసిప్లిన్ అవసరం, దానితో పాటు ధైర్యం అవసరం, అలానే పట్టుదల అవసరం. చదువు ఒక్కటే కాదు, చదువుకోకుండా ఎంతోమంది కూడా ఎన్నో పెద్ద పెద్ద అంటే స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి టాలెంట్ ఏదో నీలో ఉండి ఉంటుంది, తప్పకుండా దానిని వెలికి తీయడానికి ప్రయత్నించు. అలానే లోకజ్ఞానం, చదువు కూడా చాలా అవసరం. ఇక అలా అని చెప్పి చదువులో మంచి ఉత్తీర్ణత రాలేదు అని చెప్పి బాధపడుతూ అస్సలు కూర్చోకూడదు. అంతకు మించి సాధించాలి, అంతకు మించి ఇంకేదో సాధించాలి, ఇంకా సాధించాలి, లేదు నెక్స్ట్ టైం ఇంతకు మించి అద్భుతాన్ని సృష్టిస్తా అని మీరు గట్టి పట్టుదలతో గట్టి పోటీని ఇవ్వాలి. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.